హాయ్ హలో ఫ్రెండ్స్, మరొక వీడియోతో మీ ముందుకు మీ హేమ గారు. చూడండి ఫ్రెండ్స్, కలంకారీ శారీ చాలా బాగున్నాయి కదా. చూడండి, ఈ చీర ఎంత కష్టమో కదా ఫ్రెండ్స్, ప్రింటింగ్ చాలా నచ్చింది సిస్ చాలా నచ్చింది ఫ్రెండ్స్ నాకైతే. మీకు ఎలా ఉంది కామెంట్ చేయండి. చీరలోని గొప్పతనం తెలుసుకో, ఈ చీర కట్టి ఆడతనం పెంచుకో, మమకారమనే మగ్గంతో నేసింది చీర. చాలా బాగుంది కదా ఫ్రెండ్స్, వావ్ సూపర్. చీర అంటే ఇలా ఉండాలి. కళాకా కళాకారి కలంకారీ శారీస్ అంటేనే నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్. మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి. చూడండి, చాలా బాగుంది. అసలు గొప్ప పనితనానికి మెచ్చుకోవాలి. శారీ డిజైన్ చూడండి, అక్కడక్కడ ఫ్లవర్స్, తర్వాత వచ్చేసి ఇదిగో చూడండి ఈ బొమ్మలు, సత్యభామలాగా ఉన్నారు కదా, చాలా బాగుంది. నాకైతే నచ్చింది ఫ్రెండ్స్. కామెంట్ చేయండి మీకు ఎలా ఉందో. బాబోయ్, ఈ బొమ్మ కొంచెం ఏంటో లాగుందిలే కానీ ఇదిగో సెకండ్ ఈ సత్యభామ బొమ్మ బాగుంది. ఫ్లవర్ వచ్చేసి చాలా బాగుంది. వైట్ మీద క్రీమ్ కలర్, వైట్ కూడా కాదు, క్రీమ్ కలర్ మీద వచ్చిందండి. చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. శారీస్ అంటేనే ఆడవాళ్ళకి ఓ బోలెడంత ఇష్టం. నాకు వచ్చేసి శారీస్ అంటే చాలా ఇష్టం. ఇలాంటి శారీస్ చూస్తూ ఉంటే ఇంకా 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 ఇష్టం అనమాట. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది కదా friends. My videos, my channel support చేస్తున్న అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మీ సపోర్ట్ తోటి నేను ముందుకు రావాలి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలానే ఇవ్వండి. అందరికీ bye friends, please support me.